మనందరి జీవితంలో మనం ఓ ముఖ్యమైన ఎంపిక చేసుకోవాల్సి వస్తుంది. అదేంటంటే మన ప్రభావం ఎలా ఉండాలి అనేది. ఈరోజు మనం ఆ శక్తివంతమైన ఎంపిక గురించే మాట్లాడుకోబోతున్నాం. ఎప్పుడైనా ఆలోచించారా, అసలు కొంతమందికి అంత సులభంగా ఇతరుల్ని ప్రభావితం చేసే శక్తి ఎలా వస్తుంది? వాళ్లు పెద్దగా ప్రయత్నం చేయకపోయినా అందరూ వాళ్లవైపే ఆకర్షితులవుతారు. గమనించారా? ఆ రహస్యమేంటో, దాని వెనకున్న శక్తి ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. వింటే ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ ఆ శక్తంతా మనం చేసుకునే ఒకే ఒక్క సింపుల్ చాయిస్లో దాగి ఉంది. మరి ఆ ఎంపికేంటో క్లియర్గా అర్థం చేసుకోవాలంటే ఓ మంచి ఉదాహరణ, ఒక రూపకం చూద్దాం. ఆ ఎంపిక ఇదే: మనం ఇనుములా ఉండాలనుకుంటున్నామా లేక అయస్కాంతంలా ఉండాలనుకుంటున్నామా? చూడండి, ఇనుముకి విలువ రావాలంటే బయట్నుంచి ఎవరో ఒకరు దాన్ని కొనాలి, లేపాలి. కాని అయస్కాంతం అలా కాదు. దానికున్న అంతర్గత శక్తితోనే అన్నిటినీ తన వైపుకు లాక్కుంటుంది. ఒకటి హోదా కోసం చూస్తే, ఇంకొకటి మంచి శీలం నుంచి పుడుతుంది. ఎంత తేడా కదా!
నిజానికి మనలో చాలామంది ఏం చేస్తారంటే డబ్బు, పదవి, హోదా ఇలాంటి బయటి విషయాలతో ఇనుములాగా ముఖ్యమైన వాళ్లుగా కనిపించడానికి ట్రై చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే ఇతరుల్ని ప్రభావితం చేయడానికి ఎప్పుడూ కష్టపడుతూ ఏదో తెలియని భారాన్ని మోస్తూ ఉంటాం.
ఈ మాట చూడండి, ఈ రెండు దారుల మధ్య తేడాను ఎంత అద్భుతంగా చెప్తుందో. ఇనుమును కొంటారు, కాని అయస్కాంతం తన ధరను తానే నిర్ణయించుకుంటుంది. అంటే ఒకదాన్ని మనం మార్కెట్లో కొనొచ్చు, అమ్మొచ్చు. కాని రెండోది దాని విలువను అదే సృష్టించుకుంటుంది. దానికదే ఒక శక్తి.
సరే, ఇప్పటిదాకా ఈ ఇనుము, అయస్కాంతం ఉదాహరణ చూశాం కదా. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. నిజమైన ప్రభావం వెనుక ఉన్న సైన్సేంటి? అసలు ఈ ఆకర్షణ శక్తి ఎలా పనిచేస్తుంది?
చూడండి, నిజమైన ప్రభావం అనేది మన బ్యాంక్ బ్యాలెన్స్ల నుంచో మన దగ్గరున్న డిగ్రీల నుంచో రాదు. అది మన లోపలి నుంచి, మన అంతర్గత స్థితి నుంచి వస్తుంది. ఇదేదో మాయా మంత్రమనుకోకండి. దీని వెనక ఒక సైంటిఫిక్ ప్రిన్సిపల్ ఉంది.
ఇది ఎలా పనిచేస్తుందంటే, ఒక మామూలు ఇనుప ముక్కలు అణువులన్నీ చెల్లాచెదురుగా ఉంటాయి. అదే దాన్ని అయస్కాంతంగా మార్చినప్పుడు ఆ అణువులన్నీ ఒకే దిశలో నిలబడతాయి. అప్పుడు దానికి ఆకర్షణ శక్తి వస్తుంది. కరెక్ట్గా అలాగే ఒక మనిషి ఆలోచనలు, మాటలు, పనులు ఈ మూడు ఒకే లైన్లో ఉన్నప్పుడు వాళ్ల శీలానికి కూడా ఒక అయస్కాంత శక్తి వస్తుంది. ఆ కనిపించని శక్తే ఈ అలైన్మెంట్ అన్నమాట.
అందుకే అంటారు, శక్తికి మూలం బాహ్యం కాదు, అంతర్గతం. ఇనుములా కాదు, అయస్కాంతంలా ఉండు. అంటే అసలు మార్పు జరగాల్సింది బయట కాదు, మన లోపల. మన ఫోకస్ని బయటి ప్రపంచం నుంచి మన లోపలికి మార్చి మనల్ని మనం ఒక అయస్కాంతంగా మార్చుకోవాలి.
ఈ కాన్సెప్ట్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఒక నిజ జీవిత కథ చూద్దాం. ఈ కథలో ఒక సాధారణ వ్యక్తి ఎంత అసాధారణమైన ప్రభావాన్ని చూపించాడో తెలుస్తుంది.
కథలోకి వెళ్తే, ఒక చిన్న ఊళ్ళో ప్రేమ్ అనే టీచర్ ఉండేవారు. ఆయన చాలా పేదవాడు. కాని అతని కథ మనం మాట్లాడుకుంటున్న ఈ అయస్కాంత శీలానికి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఆ ప్రేమ్ దగ్గర డబ్బు లేదు, ఏ అధికారమూ లేదు. కాని వాటికంటే చాలా విలువైనవి కొన్నున్నాయి. ఆయన ఎప్పుడూ సంతోషంగా ఉండేవారు. ఎదుటివాళ్లకి సాయం చేయడానికి ముందుండేవారు. ఆయనలో ఎప్పుడూ ఒక చెదరని ప్రశాంతత ఉండేది. ఊళ్ళో ఎవరికి ఏ కష్టమొచ్చినా సలహా కోసం ముందుగా ఆయన దగ్గరికే వెళ్లేవాళ్లు. ఆ ఊర్లో ఎంత పెద్ద ధనవంతులైనా సరే ఆయన్ని గౌరవించేవాళ్లు. చూశారా, అతని శక్తి ఆస్తుల్లో లేదు, అతని అస్తిత్వంలో ఉంది. అసలు ప్రేమ్ ప్రభావానికి కారణమేంటో తెలుసా? ఆయన పేరులోనే ఉంది, ప్రేమ. ఆ ప్రేమే కఠినమైన మనసుల్ని కూడా కరిగించే ఒక మ్యాగ్నెటిక్ ఫోర్స్లా పనిచేసింది. ఈ కథ నుంచి మనం నేర్చుకోవలసిన నీతి కూడా ఇదే. డబ్బుతో వచ్చే ఆకర్షణ అది తాత్కాలికం. అవసరం తీరిపోగానే అది కూడా పోతుంది. కాని మంచి శీలంతో వచ్చే ఆకర్షణ అది జీవితాంతం నిల్చుంటుంది. సరే, ఇప్పటిదాకా అసలు ఈ అయస్కాంత శీలం అంటే ఏంటి, అది ఎందుకు పవర్ఫుల్ అనేది చూశాం. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఎలా మనలో మనం ఈ అయస్కాంత శక్తిని ఎలా పెంచుకోవాలి? మరి ఒక వ్యక్తి అయస్కాంతంగా ఎలా మారగలడు? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న కదా? దీనికి సమాధానం కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్లో ఉంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ అయస్కాంతత్వానికి 4 ముఖ్యమైన స్తంభాలున్నాయి. ఇవే మన ఫౌండేషన్ అన్నమాట. మొదటిది సంయమనం, అంటే మన ఇంద్రియాలపై మనకు కంట్రోలుండాలి. రెండోది సేవ, అంటే ఎలాంటి స్వార్థం లేకుండా సహాయం చేయటం. మూడోది సహిష్ణుత, అంటే ఎంత కష్టమైన పరిస్థితుల్లో అయినా ఓర్పుతో ప్రశాంతంగా ఉండటం. ఇక నాలుగోది సాధన, అంటే రోజూ మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి టైం కేటాయించటం. ఈ 4 స్తంభాలపై మనం బలంగా నిలబడినప్పుడు మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఫీల్డ్, ఒక కవచంలా ఏర్పడుతుంది. ఎందుకంటే మీ లోపాలపై మీరు చేసే పని అతిపెద్ద పబ్లిక్ రిలేషన్స్. నిజమే కదా? మన గురించి మనం గొప్పగా ప్రచారం చేసుకోవడం వల్ల నిజమైన ప్రభావం రాదు. మన లోపలున్న లోపాల్ని సరిదిద్దుకోవడానికి మనం ఎంత కష్టపడతామో అదే మనకు అతిపెద్ద పబ్లిసిటీ ఇస్తుంది. మన ప్రభావం ఆటోమేటిక్గా పెరుగుతుంది. సరే, ఇక మనం ముగింపుకొచ్చేస్తున్నాం. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న ఈ విశ్లేషణ నుంచి మనం తీసుకెళ్లాల్సిన అసలైన శక్తి, ముఖ్య సందేశమేంటో ఒక్కసారి చూద్దాం.
చివరగా గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక ముఖ్యమైన విషయం ఉంది. ప్రజలు మీ మాటలను అనుసరించరు, వారు మీ అంతర్గత కాంతిని అనుసరిస్తారు. మనం ఏం చెప్తున్నామన్నదానికంటే మనం ఎలా ఉన్నాం, మన లోపలి తేజస్సు ఏంటి అనేది చాలా ముఖ్యం. దాన్ని చూసే ప్రజలు మనల్ని అనుసరిస్తారు.
ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం.
ఈరోజు మీ ఆలోచన, మాట మరియు పని ఈ మూడింటిలో ఏ ఒక్కటైనా సరే సమలేఖనం చేసుకోవడానికి, అంటే ఒకే లైన్లోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తారా? ఒక్కసారి ఆలోచించండి. సమాధానం మీలోనే ఉంది.